హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ చైతన్య. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేమైతే ఖైరతాబాద్ వినాయకుని అయితే చూడడానికి వెళ్ళినాము. చూడండి, గల్లీ అంతా ఎంత రష్గా ఉందో. షాపింగ్లు కానీ, ఇంకా తీరొక్క బొమ్మలు, తీరొక్క రకరకాల చైన్లు, దండలు అన్నీ. ఇంకా బండి పెట్టడానికి లోపల ప్లేస్ లేదని మా ఊళ్ళో అయితే ఆ పక్కన గల్లీలో అయితే ప్లేస్ చూసి బండ్లు అయితే ఆపేసి వస్తారు. మేమైతే పిల్లల్ని పట్టుకుని నడుచుకుంటూ వెళ్తే రోడ్ అంతా కూడా ఈ వాటర్ వచ్చేసి అంత తడి తడిగా ఉంది అనమాట. సైడ్లో అయితే మొత్తం ఇంకా మన ఆడోళ్ళు పోతున్నామంటే పక్కన దండలు, కమ్మలు, గాజులు ఉన్నాయంటే మనకు అన్నట్టు ఏ వైపు పోతూ ఉంటుంది కదా. మనమేమో బాగున్నాయి అంటారు, ఇంకా మనమేమటి వచ్చిన మన మొగోళ్ళేమో నడువురు నడువురు పోదామా పోదామా అని అంటుంటారు. ఇంకా మేమైతే మొత్తానికి మా పిల్లల్ని తీసుకొని అయితే ఖైరతాబాద్ వినాయకుని చూద్దామని అయితే వెళ్ళినాము. ఫుల్ రష్ ఉంది. ఎట్లా వెళ్దాము, అట్లా వెళ్దామా, ఇట్లా వెళ్దామా అని ఆలోచిస్తుంటే ఇంకా మా తమ్ముడు డిపార్ట్మెంట్ అనమాట. డిపార్ట్మెంట్ కాబట్టి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు కార్డు చూపించాను కానీ మా మమ్మల్ని డైరెక్ట్గా వదిలేసిరనమాట దగ్గరికి. చూడండి, పక్కన ఉన్న లైన్ ఇటువైపు ఇటువైపు ఎంత పెద్దగా ఉందో. మేమైతే మా తమ్ముడు వచ్చిండు కాబట్టి మమ్మల్ని డైరెక్ట్ పంపించేసారు, లైన్లో నిలబడలేదు. ఇంకా వెళ్ళిపోతున్నాము. చూడండి ఎంతమంది అంటే చాలా అంటే చాలా మంది. ఎప్పుడైనా ఎంతైనా ఫేమస్ కదా ఖైరతాబాద్ వినాయకుడు. చాలా మంచిగా అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. పిల్లలకి అదొక ఆనందం అనమాట. వినాయకుల్ని ఎన్ని వినాయకులను చూసినా కానీ వాళ్ళ ఉబ్బు తీరదు, చూడాలి, వెళ్ళాలి వెళ్ళాలి అని అయితే. ఇంకా చూడరి, మా వాళ్ళు మస్తు ఎంజాయ్ చేస్తారు, హాయ్ అని చెప్తారు. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళంతా మనోళ్ళు, దేవుని కాడికి వచ్చిన వాళ్ళు. ఇక అంటే వాళ్ళని కాదు, మేము మనం కూడా ఎవరమైనా అంతే. ఆడికి పోయినామంటే ఇంకా ఒక సెల్ఫీ తీసుకోవాలి, ఫోటోలు దిగాలి అని కంపల్సరీ ఇంకా ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు తీసుకొని వీడియోలు ఫోటోలు అయితే తీస్తురు అనమాట. చూడండి, మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి, నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఖైరతాబాద్కి వెళ్ళి రాలేదా అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పోలీసు వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు, అంటే ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ఎక్కడికక్కడనే అందరు హెల్ప్ఫుల్గా ఉన్నారనమాట. చూడండి, గణపయ్య ఎంత పెద్దగా ఉన్నాడో, ఎంత ఎత్తులో, మనకి చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇక్కడ ఆ గణనాథుని దగ్గరికి అయితే ఇంకా పిల్లల నాట్య ప్రదర్శనలు చేయడానికి అయితే చాలామంది పిల్లలు ముద్దు ముద్దుగా ఎంతో మంచిగా రెడీ అయ్యి వచ్చారనమాట. ఇక్కడ ఏ స్కూల్ నుంచి వాళ్ళు తెలియదు కానీ పిల్లల్ని మాత్రం చాలా అందంగా అలంకరించి నాట్యం చేయడానికి అయితే తీసుకొచ్చారు. ఈ చిన్న చిన్న పిల్లలైతే ముద్దు ముద్దుగా క్యూట్గా అయితే మేకప్ వేసిన వాళ్ళు మాత్రం చాలా నీట్గా మంచిగా రెడీ చేసిరనమాట. చూడండి, వచ్చిన వాళ్ళందరూ గణపయ్యతో పాటు ఇంకా వీళ్ళని కూడా చూస్తూ వీళ్ళ వీడియోస్, వీళ్ళతో సెల్ఫీలు కూడా తీసుకుంటారు. మనోళ్ళు ఎక్కడ ఏది కనిపించినా ఆగరు కదా, చేతిలో ఫోన్లు ఉన్నాయంటే.
ఇక జరసేపు అక్కడ నిలబడి మేము కూడా ఫోటోలు, వీడియోలు, సెల్ఫీలు తీసుకొని ఇంకా మా పిల్లలతో ఇంకా పోదాం పారి. ఇంకా ఉంటా ఉంటే మేము వచ్చినప్పటికీ తక్కువ ఉండే, అంటే డైరెక్ట్ దర్శనంలో. ఇంకా మేము రిటర్న్ పోయే టైంకి చూడండి ఎంతమంది అయ్యారో. అక్కడ ఒక పెయింటర్ ఆమె ఎంత మంచిగా లెఫ్ట్ హ్యాండ్తో పెయింట్ వేస్తుంది. ఇక మా పిల్లల్ని తీసుకొని మళ్ళీ బాలాపూర్ పోదామని అయితే మళ్ళీ రిటర్న్ అయినాం అనమాట. రిటర్న్ వెళ్ళే దారిలో మాకు అక్కడ కనిపిస్తున్న చైన్లో ఒక చైన్ అయితే ననేసింది. ఇంకా మొత్తానికి మనం ఏడికి పోయినా కానీ ఏదో ఒకటైతే కొనాల్సిందే కదా. మేము కూడా అక్కడికైతే ఒక నల్ల పూసల దండ నచ్చింది, ఒకటైతే కొనేసినాం అనమాట. కొనేసి ఇక మా వాడైతే ఒక ముఖం మార్చిండు, ఏది చూస్తే అది. ఇంకా పిల్లలు కదా, ఇంకా ఆలుగడ్డ చూడు ఎట్లా హాయ్ చెప్తుండో. ఇంకా ఆలుగడ్డ చిప్స్ కనబడ్డాయి, నాకు అది కావాలి అది కావాలని ఏడిస్తే ఇక ఏమంటారు, ఇట్లాంటి టైంలో అమ్మేటోళ్ళు కూడా మామూలు టైంలో 10 రూపాయలు ఉంటే ఇట్లాంటి టైంలో 20 రూపాయలు, ఇంకా రేట్లు ఎక్కువ పెట్టేస్తారు. ఇక మా వానికైతే మొత్తానికైతే ఆ ఆలు రింగ్ చిప్స్ అయితే చేయించినాము. ఇంకా వాడికి ఇస్తే తినడం బండి మీద కూర్చొని స్టార్ట్ చేసినాం. ఇంకా మేము కూడా మళ్ళీ బాలాపూర్కి రిటర్న్ అయినాం. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.